అవును, నేను అడిగేది అదే. అంటే మీరు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి తన దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది? నువ్వు మనసు పడద్దని.
నేను ఒకరోజు పిలిచాను మ్యామ్.
మనసు పడిందా తను?
నేను పడింది అదే కదా నేను అంటున్నాను.
jani master మీద మనసు పడింది.
నేను ఒకరోజు రిహార్సల్కి వెళ్ళాను, షూట్కి రిహార్సల్స్కి వెళ్తూ ఉంటాను నేను. వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి నన్ను చూసి భయపడ్డము, ఎందుకో కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వడం, ఏదో నేను ఏదో ఐడెంటిఫై చేసి తను ఏదైనా అడుగుతానేమో, ఏదో ఒకటి సంథింగ్ నా దగ్గర ఉన్నప్పుడు కొంచెం నా ఎక్కువ రాదు. సరే అని చెప్పి నాకు కొంచెం వియర్డ్గా అనిపించింది బిహేవియర్. అప్పుడు నేను మాస్టర్కి చెప్పాను, తనని దూరం పెట్టు, తన వల్ల నీకు ప్రాబ్లం వస్తుంది అని చెప్పాను నేను. అప్పుడే చెప్పాను నేను. మాస్టర్ వచ్చి లేదు లేదు అలా ఏం కాదు, మంచి అమ్మాయి, హార్డ్ వర్క్ చేస్తుంది, మంచి అమ్మాయి మాస్టర్ అన్నారు, మంచి అమ్మాయి హార్డ్ వర్క్ చేస్తుంది అని అన్నారు. తర్వాత రంజితమే సాంగ్ అప్పుడు స్ట్రిక్ట్గా చెప్పాను, ఆ అమ్మాయి వద్దు మన దగ్గర. ఎందుకనంటే నాకు మాస్టర్ దగ్గర ఉన్న అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్, డాన్సర్స్ నాకు కాల్ చేసి, వదిన ఆ అమ్మాయి చాలా ఎక్కువ చేస్తుంది, మాస్టర్ ఇచ్చే ఇంపార్టెన్స్ని తను వేరే వేలో తీసుకెళ్తుంది, సో జాగ్రత్త అని చెప్పి నాకు చాలామంది డాన్సర్స్ కాల్ చేసి చెప్పారు. అప్పుడు నేను మాస్టర్ కాల్ చేసి, ఈ అమ్మాయి మన దగ్గర వద్దు, మాస్టర్ ఎంతైనా చేయనివ్వండి, నేను వన్స్ ఒకసారి వద్దు అని స్టాండ్ తీసుకున్నానంటే మాస్టర్ దానికి కట్టుబడి ఉంటారు. స్టార్టింగ్లో ఒకవేళ అటు ఇటు డిస్కషన్ జరిగినా అట్ the end master నన్ను ఎప్పుడు క్రాస్ చేసి వెళ్ళరు. అంటే తను చెప్పేది నిజమే అని నమ్ముతారు. సో అలాగా వద్దు అని అనుకున్నా మా అమ్మాయిని పక్కన పెట్టేశాం. తర్వాత తను పుష్ప 2లో వచ్చింది అనేది, ఇప్పుడు పుష్ప 2లో కూడా అమ్మాయికి ఎలా వస్తుంది చెప్పండి? జానీ మాస్టర్ దగ్గర చేస్తేనే, పుష్పలో చేసింది ఆ అమ్మాయి, 1లో చేసింది, తర్వాతనే కదా నీకు 2లో కూడా అవకాశం వస్తుంది.
అవును. నువ్వు అవకాశాల పరంగా తను జానీ మాస్టర్ అసిస్టెంట్గా చేసిన ఈ విషయాలు అవన్నీ అది ఒప్పుకుంటున్నారు అందరూ. ఇక్కడ రెండే పాయింట్లు. ఒకటి, ఇష్టపూరితంగా కానీ అయిష్టంగా కానీ వీళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్షిప్ ఉందా? ఆ రిలేషన్షిప్ని భరించలేని ఒక భార్యగా మీరు కూడా నలిగిపోయి ఉంటారనే విషయం కూడా సమాజం మాట్లాడుకునే వాళ్ళు గుర్తిస్తారు.
ఒకవేళ మ్యామ్,
Because ఎంత లేదన్నా మీరు ఎన్ని వైపులా అందరూ వచ్చి మీకు చెప్పినా కూడా మీకు అది బాధే కదా.
అవును మ్యామ్, అవును
ఇప్పుడు ఒక ఆడపిల్ల వచ్చి దూసుకొచ్చేస్తుంది, తను మీ ఆయన్ని డైవర్ట్ చేస్తుంది అని అంటే it's very painful for any wife.
అవును అవును, నేను చాలా సఫర్ అయ్యాను మ్యామ్ ఆ అమ్మాయి విషయంలో, చాలా సఫర్ అయ్యాను. వాళ్ళ మదర్కి ఆ అమ్మాయికి చాలాసార్లు నేను కాల్స్ చేశాను, మీరు చేసేది తప్పు, మీరు బియాండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ కెరియర్ ఇది కాదు, మీరు వచ్చింది దేనికి, మీరు ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా వచ్చారు, మీ పని మీరు చేసుకున్నారా వెళ్ళిపోయామా, ఇలానే ఉండాలి అని నేను ఆ అమ్మాయికి చాలాసార్లు చెప్పాను, పిలిచి మరీ చెప్పాను, ఇంటికి కూడా పిలిచాను. నా దగ్గర లేదు అసలు అలాంటిది ఏం లేదు నాకు అని అంటది. అక్కడికి వెళ్ళి మళ్ళీ తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పడం స్టార్ట్ చేసి, మా మదర్ నన్ను టార్చర్ చేస్తుంది, మీరే నన్ను సేవ్ చేయాలి మాస్టర్, ఇంకా నేను మీ దగ్గర అయితే నేను ఇది కూడా ఒకటి, ఎందుకు మాస్టర్ రిలేషన్ రిలేషన్ అని ఎందుకు అంటున్నారని అంటే, అమ్మాయి స్టార్టింగే రావడం ఎలా వచ్చిందంటే, మా మదర్ నన్ను చాలా టార్చర్ చేస్తుంది, నన్ను చిన్న చిన్న బట్టలు వేసుకోమంటుంది, నేను ఇంట్లో నాకు పిచ్చిలేస్తుంది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నేను షూటింగ్కి వచ్చినప్పుడు నేను హ్యాపీగా ఉంటున్నాను, సో నన్ను మీ దగ్గర నుంచి పంపకండి నన్ను మీ దగ్గర నుంచి తీసేయకండి, నేను మీ దగ్గర సేఫ్గా ఫీల్ అవుతాను, వేరే మాస్టర్ దగ్గర ఎక్కడ కూడా నాకు ఆ సేఫ్టీ లేదు అని మాస్టర్ దగ్గర ఆ అమ్మాయి ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి.
మీరు చూసారా?
నేను గంగులు సాంగ్ అప్పుడు చూసాను. నేను గంగులు సాంగ్ తను చేస్తుంది. ఆ టైంలో ఇంట్లో నుంచి దెబ్బ తగిలి హెడ్కి, ఇంట్లో నుంచి దెబ్బ తగిలి ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలియదు, ఇంట్లో నుంచి అమ్మాయి వచ్చేసింది. వచ్చేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈమె మాస్టర్ అంటే షూటింగ్ అని చెప్పి వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. నాకు కూడా మా ఇంటికి వస్తే మా మమ్మీకి చెప్పొద్దు నేను మీ ఇంటికి వచ్చింది అంటది. ఎందుకు మీ మమ్మీకి ఎందుకు చెప్పొద్దు అని అంట. లేదు చెప్పొద్దు, నేను బయట ఉన్నానని చెప్పాను, మీరు చెప్పకండి అని. నాకు అప్పుడే ఈ అమ్మాయి ఇట్లా ఇంట్లో ఒకటి బయట ఒకటి చెప్తుంది అని నేను అప్పుడే అనుకున్నా.
అంటే ఖచ్చితంగా చూసేవాళ్ళకి పేరెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చిన్నపిల్ల ఇండస్ట్రీకి ఏదో వచ్చింది, ఒక పెళ్ళైన మాస్టర్ తోటి, అఫ్ కోర్స్ ఆయన మెంటర్ అయ్యి తనకి బ్రేక్ ఇచ్చిన వ్యక్తి అయినా కూడా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతుందని ఒక ఆందోళన ఉంటుంది కదా సుమలత, మీకు తెలుసు కదా ఎలా ఉంటుంది.
అవును మ్యామ్, అవును.
బహుశా ఇంట్లో వాళ్ళు అందుకనే ఆపేవారేమో, తెలియదు మనకి, we don't know.
పేరెంటే ఎక్స్పెక్ట్ చేస్తే, పేరెంట్సే ఏదైనా పర్లేదు, ఎలా ఏదైనా పర్లేదు, నీ కెరియర్ సెట్ అవ్వాలని పేరెంట్సే ఎంకరేజ్ చేస్తే ఇక్కడ జరిగింది అదే.
పేరెంట్స్ ఏమిటి, నువ్వు ఎలాగైనా నిలదొక్కుకో.
ఇంకొకటి ఫోక్సో 16 years అని అంటున్నారు. ఇన్ని ఇయర్స్లో మీ మదర్కి ఏం తెలియకుండా ఉంటుందా? యాజ్ ఏ వైఫ్గా ఇప్పుడు మనం అడిగారు మీరు ఎంత సఫర్ అయి ఉంటారని, యాజ్ ఏ మదర్గా ఆమెకు తెలీదా వాళ్ళ పిల్ల ఎక్కడికి వెళ్తుంది, ఆ అమ్మాయి ఎక్కడ వెళ్తుంది, ఏ షూటింగ్ చేస్తుంది అని తెలీదా ఆ అమ్మాయికి?
ఖచ్చితంగా అంటే మీరు అడిగే క్వశ్చన్స్ లాజికల్గానే ఉన్నాయి డెఫినెట్గా. అంటే అంత తెలియకుండా ఇన్నేళ్ళు ఏం చేయకుండా ఊరుకుంటారా పేరెంట్స్ అని అడుగుతున్నారు మీరు, అంతేనా? మీ ఇంటికి వస్తేనే అది
తెలిస్తే మీరు ఎంకరేజ్ చేశారుగా. వాళ్ళ మదర్ ఆ అమ్మాయి చాలాసార్లు మా ఇంటికి వచ్చారు,
వచ్చి ఏమనేవారు?
మాట్లాడుకోవడం, డిస్కషన్స్ నార్మల్గా కెరియర్ గురించి ఇలా. నేను ఒకసారి దీని గురించి కూడా వాళ్ళ మదర్ని పిలిపించాను ఇంటికి, మీ అమ్మాయి ఇలా చేస్తుంది కొంచెం చూసుకోండి.
తనకి ఇతర ఇంట్రెస్ట్ ఏమైనా ఉన్నాయా జానీ మాస్టర్ తోటి ఇంకా కొంచెం క్లోజ్ అవ్వాలని కానీ?
అదే కదా మ్యామ్ ఇంటెన్షన్. ఆడియో ఒకటి లీక్ అయింది, విన్నారు కదా మీరు.
విన్నాను అదే, అంటే మీ నోట విందామని.
దానిలో clear కట్గా తను ఏం చెప్పింది, నేను మాస్టర్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అక్కకు తెలిసిపోయింది అని చెప్పింది.
because
క్లియర్ కట్గా ఉంది దానిలో. నేను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అక్కకి తెలిసిపోయింది.
ఆ ఆడియో ఎలా వచ్చింది బయటికి?
అది ఎవరో లీక్ చేశారు మ్యామ్, నా సైడ్ నుంచి అయితే రాలేదు.
ఎందుకంటే అది వెళ్తే అక్కకు తెలిసిపోయింది అనే విషయం ఎవరికి, ఎవరే ఇతర కొరియోగ్రాఫర్స్కో ఎవరికో వెళ్ళి ఉండాలి, ఫ్రెండ్స్కి వెళ్ళి ఉండాలి.
కాదు కాదు, వాటర్ బాయ్తో మాట్లాడింది తను, వాటర్ బాయ్తో మాట్లాడింది ఈ డిస్కషన్.
వాటర్ బాయ్ ఎందుకు రికార్డ్ చేస్తుంటాడు? అప్పటికి ఇంకా ఏమీ లేదు కదా.
ఆహా లేదు, యాక్చువల్గా ఏంటంటే మ్యామ్, ఈ అమ్మాయి ఫైనాన్షియల్గా మాస్టర్ని ఒక్కొక్కసారి డబ్బులు అడిగేది. మా ఇంట్లో కొంచెం ఫైనాన్షియల్గా లేదు, ఇప్పుడు
జీతం అది ఇచ్చేవారు కదా.
సాంగ్స్ డబ్బులు వచ్చేవి కాకుండా మాస్టర్ని కొంచెం ఫైనాన్షియల్గా నాకు సపోర్ట్ కావాలి, కొంచెం వాళ్ళ చెల్లి సమ్ సివిల్స్ ఏదో చేస్తుంది, దానికి కూడా మాస్టర్ హెల్ప్ చేశారు.
ఏమని చెప్పు.
ఇప్పుడు నేను ఒక సాఫ్ట్వేర్ అయినా తీసుకోండి, నేను ఒకరి దగ్గర వర్క్ చేస్తున్నాను, కొన్ని సంవత్సరాలు అయ్యింది, నా ఫ్యామిలీ గురించి వాళ్ళకి తెలిసి ఉంటుంది, సార్ మా సిస్టర్కి ఇది హెల్ప్ చేయండి అని అడుగుతారు కదా, అలానే వాళ్ళ సిస్టర్కి కూడా హెల్ప్ చేశారు మాస్టర్. అలాగా ఫైనాన్షియల్ హెల్ప్ కూడా మాస్టర్ చేశారు అమ్మాయికి. ఆ టైంలో ఈ వాటర్ బాయ్ అన్న అతను అడిగాడు, ఈ వెళ్ళిపోయింది అమ్మాయి మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది, కంప్లీట్గా వెళ్ళిపోయింది. నేను అన్నాను, నువ్వు ఏమైనా ఆ అమ్మాయికి ఏమైనా ఇచ్చి ఉంటే అది తీసేసుకో, మనకి ప్రాబ్లమ్స్ రాకూడదు, వన్స్ వెళ్ళిపోయిందంటే వెళ్ళిపోయింది. సో ఇక్కడ ఏమైనా తీసుకునేటప్పుడు ఆ అబ్బాయి ఈ వాటర్ బాయ్ అనే అబ్బాయి త్రూ మాట్లాడి ఇచ్చామన్నమాట. ఎందుకంటే మేము ఈవెన్ మాకు అప్పటికి కేసు అవ్వలేదు, అసలు ఆ అమ్మాయితో మాట్లాడడం మాకు ఇంట్రెస్ట్ లేదు.
అదే.
సో టోటల్గా కట్ అయిపోయింది. ఆ అబ్బాయి కాల్ చేసినప్పుడు ఆ అబ్బాయి మాస్టర్ ఇచ్చును ఉంటే అవి వెనక్కి ఇచ్చేసేయి అని అడిగాడు. అప్పుడు కూడా ఆ అమ్మాయి ఏం చెప్పింది, నేను ఇవ్వాలి అని అంటే మాస్టర్ని ఇంటికి రమ్మనండి, ఇంటికి వచ్చి తీసుకోమని చెప్పండి. అంటే నీకు హెరాస్మెంట్ జరుగుతుంది అయినా నువ్వు ఇంటికి పిలుస్తున్నావా, అయిపోయింది ఇంకా. అంటే నువ్వు హెరాస్మెంట్ అన్ని సంవత్సరాలు ఫేస్ చేసావు, నువ్వు వెళ్ళిపోయావు, మా దగ్గర వర్క్ కూడా చేయట్లేదు, అయినా కూడా నువ్వు ఇంటికి ఎందుకు రమ్మంటున్నావు? ఇంకా క్లియర్గా అర్థం కావట్లేదా మ్యామ్? తనకి మాస్టర్తో లైఫ్ షేర్ చేసుకోవడం కావాలి, ఆ లగ్జీరియస్ లైఫ్ కావాలి, ఆ మాస్టర్ ఆ పొజిషన్లో ఉన్న రోజులు తినే అసిస్టెంట్గా ఉండాలి, వేరే వాళ్ళని అసిస్టెంట్గా పెడితే కూడా తను ఒప్పుకునేది కాదు.
ఇదంతా వికటించేసరికి ఇదంతా జరిగిందని అని మీ అనుమానం.
100% మ్యామ్. ఎందుకంటే తను వెళ్ళిపోయింది, తను ఎక్స్పెక్ట్ చేసింది తనకు రాలేదు. తను ఇంకా ఏంటంటే నా జీవితం పోయింది, నేను అనుకుంది రాలేదు, నాకు ఇప్పుడు కెరియర్ ఏంటి. సి మ్యామ్, వన్స్ నేను చెప్పేది అంటే నేను చెప్పేది ఒక్కసారి అంటే అర్థం చేసుకుంటే అర్థం అవుతుంది క్లియర్గా. తను ఢీ షోలో నుంచి డైరెక్ట్గా జానీ మాస్టర్ దగ్గరకు వచ్చేసింది, అంటే ఒక పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ దగ్గరకు వచ్చేసింది. తనకి ఇంకా అన్ని పెద్ద పెద్ద సినిమాలే చేస్తుంది తను, కొరియోగ్రాఫర్గా, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పెద్ద పెద్ద సినిమాలు చేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కార్లు, ఎక్కడికి వెళ్ళినా ఇదే లైఫ్. ఆ ఏజ్లో మనకి ఏమనిపిస్తుంది చెప్పండి?
మీకు.